హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో ఏమంటే, నేను సింపుల్గా టీవీ యూనిట్ని ఎలా సర్దుకున్నానో మీకు చూపించబోతున్నానండి. దీంట్లో మీకు ఏదన్నా అవసరం ఉంటుంది, కొన్ని విషయాలు తెలుస్తాయని నేను ఈ వీడియో పెడుతున్నానండి. అప్పుడప్పుడు మనము ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు శుభ్రంగా నీట్గా ఉంటుందండి టీవీ యూనిట్ కూడా. నేను కూడా వీక్లీ వన్స్ ఒకరోజు మనకి ఎప్పుడు ఈవినింగ్ టైం దొరుకుతుందో అప్పుడైతే దీన్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయిందండి. ఈ మధ్య ఊరికి వెళ్ళి రావడము, స్కూల్, ఈ విధంగా దగ్గర దగ్గర 1 మంత్ అవుతుందండి క్లీన్ చేయడము. అందుకని బాగా డస్ట్ పట్టేసిందండి. అది మొత్తం క్లీన్ చేసి కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నానండి. ఖచ్చితంగా మనము టీవీ యూనిట్ని, డైనింగ్ టేబుల్ని ఇలా వాటిని వీక్లీ వన్స్ సర్దుతూ ఉండాలండి. ఎందుకంటే మనకు ఏదైనా వస్తువు వాడేసిన తర్వాత తీసి పెట్టాలని ఆ దాని ప్లేస్లో పెట్టమండి. టీవీ యూనిట్ దగ్గర, తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేస్తూ ఉంటాము. అవి నిండిపోతాయండి. కాబట్టి మనం అప్పుడప్పుడు వీటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే అన్ని వస్తువులతో అక్కడ నిండిపోతాయండి. అందరింట్లోనూ ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇక నాకైతే ఈసారి ఒక 1 మంత్ దాకా అయిపోయిందండి TV unit clean చేయడము. బాగా డస్ట్ పట్టేసింది, అందుకనే ఇప్పుడు చేస్తూ ఉన్నాను. మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే మనం ఫస్ట్ చాలా క్లీనింగ్గా, అప్ టు డేట్ క్లీనింగ్ ఉండాలండి ఇల్లు. ఫస్ట్ మెయిన్ ఇక్కడ మనకు ఇంటి బయట నుంచి వచ్చేటప్పుడు ఎదురుగా కనిపించేది మనకి టీవీ యూనిటే కదండి. కాబట్టి మెయిన్ ఆ టీవీ యూనిట్ కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని అయస్కాంతం లాగా లాగేలాగా ఉండాలండి. అక్కడే మనము చాలా విషయాలు కొన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ మనం పెట్టే వస్తువులు కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేలాగానే ఉండాలి. నేనైతే టీవీ యూనిట్ పైన ఫస్ట్ భగవంతుడినే పెట్టానండి. ఎందుకంటే ఇంట్లోకి ఎంటర్ అవుతానే మనం చూసేది టీవీ చూసే పైననే భగవంతుడు ఉండాలండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఇలా చూసి మొక్కునేట్లుగానే ఉండాలి. నేనైతే అది నమ్ముతూ వెంకటేశ్వర స్వామిని అయితే అక్కడే పెట్టాను. మా ఇంటి ఇలవేల్పు దేవుడు కదండి. మార్నింగ్ లేస్తానే, నిద్ర లేస్తానే, హాల్లోకి వస్తానే దేవుడినే చూస్తాము. ఇదండి నా నమ్మకము. చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ రోజంతా నాకు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ దేవుడికి ఇరువైపులా ఏనుగులు పెట్టానండి. ఎందుకంటే మనకు ఏనుగులు కూడా మనము ఆహ్వానించేట్లుగా, ఇంట్లో వచ్చే వాళ్ళకి లక్ష్మీదేవిని ఆహ్వానించేట్లుగా ఉండాలి కదండి. అందుకనేసి నేను ఈ విధంగా ఏనుగులను అయితే అరేంజ్ చేసుకున్నాను. ఈ సెట్టింగ్ అయితే ఎలా ఉందో మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక మా ఆయనకు వచ్చిన చిన్న జ్ఞాపకార్థాలు, నాకు వచ్చిన జ్ఞాపకార్థాలన్నీ ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఇదైతే అమ్మాయికి కోవిడ్ టైంలో వర్క్ చేసినప్పుడు వాళ్ళ కంపెనీ అండి, L&T company ఇచ్చిన జ్ఞాపకార్థం అండి. ఇదైతే ఇప్పుడు నేను ప్రస్తుతం వర్క్ చేస్తున్న స్కూల్లో ఇచ్చిన జ్ఞాపకార్థం అండి నాకు. ఈ విధంగా అయితే నేను టీవీ యూనిట్ని పైన టీవీ పైన అలా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇక సైడ్లోనండి ఇది కృష్ణుడండి. తర్వాత ఇది ఒక పింగాణి ఐకియాలో తీసుకున్నానండి. పింగాణి ప్లేటు ఆకులాగా వచ్చింది. ఇందులో మన వినాయకుడిని పెడుతున్నానండి. చాలా మంచిగా ఉంటుందండి ఇదైతే. నాకు నచ్చే ఆ వినాయకుడు ఎంత ఇష్టమంటే ఆయన ఊగుతూ అలా బుక్ చదువుతూ ఉన్నట్లు ఉంటుందండి అది. అదొక్కసారి చూసినామంటే మనకు అలాగే ఒక మంచి మనసులో కూడా ఒక మంచి థాట్ అలా వస్తుందేమో అన్నట్లుగా ఉంటుందండి. ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే ఆయన ఊగుతూ చదువుతుంటే మన ఇంట్లో కూర్చొని ఒక మూలలో మన పిల్లవాడు చదువుకుంటూ ఉన్నట్లు ఉంటుంది నాకైతే. ఇక ఇది మా నాన్న ఆర్మీలో వర్క్ చేసుకున్నందుకు జ్ఞాపకార్థం అండి. అది నేను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ పైన పెడుతూ ఉన్నాను చూడండి ఈ వినాయకుడు. ఇది నేను తయారు చేసిందండి. ఈయన కూడా ఇట్లా కూర్చోబెట్టాను. ఇలా చూస్తూనే అక్కడ కూర్చొని ఆయన చూస్తూ ఉన్నట్లు, మన ఇంటిని చూస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక్కడైతే కొంచెం దీపాలు కూడా అరేంజ్ చేసుకున్నానండి. అప్పుడప్పుడు ఇక్కడ దీపం కూడా వెలిగిస్తూ ఉంటాము. పూర్వకాలంలో ఇంట్లో మధ్యలో హాల్లోనే భగవంతుడిని ఇలా పెట్టేవాళ్ళండి. నేను చాలా ఇండ్లలో చూశాను. పల్లెల్లో ఇప్పుడు కూడా హాల్లో ఈ విధంగా పెట్టేస్తారు దేవుణ్ణి. అక్కడ దీపాలు పెడతారండి. నేను కూడా ఆ విధంగా ఉండాలనే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇక చిన్న నెముళ్ళండి ఇవి. ఇవి చాలా కాలం అంటే వీటికి కూడా ఒక 40 ఇయర్స్ అయి ఉంటుంది. వాటిని ఇక్కడ కృష్ణుని దగ్గర అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా ఇటు సైడ్ అండి టీవీకి నెక్స్ట్ సైడ్ అయితే ఈ విధంగా పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను మాది జనరల్ స్టోర్ అండి.
మామూలుగా చిన్న చిన్న సరుకులు ఇవి అమ్ముతాం కదా, ఆ విధంగా అది జ్ఞాపకార్థంగా ఇంట్లో వాటికి కూడా ఒక మంచి గౌరవం ఇవ్వాలని నేను ఈ చిన్న చిన్న వాటిల్లో నేను పప్పు, ఉప్పు, మిరపకాయలు ఇలాంటివన్నీ పెట్టానండి. ఎందుకంటే నవధాన్యాలు, ధాన్యాలు కూడా పెట్టాను. ఇది ముందు నుంచి వస్తుండే ఆచారం, నేను పాటించే ఆచారం అండి ఇది. ఎందుకో నాకు ఇది సెంటిమెంట్గా మిగిలిపోయిందండి. ఇవి పెడితేనే నాకు తృప్తి అండి. ఇంట్లో ఒక మూలలో ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. వీటికి ఇంకా డెకరేట్ చిన్న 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 వాటిని తెచ్చి నేను ఇంకా డెకరేట్ చేయాలనుకుంటున్నాను. ఇక ఇక్కడైతే ఈ విగ్రహం అయితే పెట్టానండి. ఇది చాలా ఇష్టమైంది, అందుకని ఇది ఇక్కడ పెట్టేశాను. ఈ చిన్న వుడ్ బొమ్మ అయితే ఈ వైర్లు, టీవీ వైర్లు కనిపించకుండా అడ్డంగా ఈ విధంగా డెకరేట్ చేశానండి. చివరిలో అయితే ఈ ప్లాంట్స్ని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఎందుకు మనము ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెంచే దాంట్లో స్నేక్ ప్లాంట్ అయితే చాలా రోజులు ఉంటుంది. ఈజీ మెయింటైనింగ్, చాలా ఈజీనండి. దాన్ని అయితే గన పెట్టుకోవచ్చు. ఇంకా ఏ మొక్కలు పెట్టినా మనం అప్పుడప్పుడు మారుస్తూ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇండోర్ ప్లాంట్స్ అయితే నేను దగ్గర దగ్గర 1 ఇయర్ దాకా అయిందండి ఈ ప్లాంట్స్ పెట్టి, ఇప్పటి వరకు చాలా బాగున్నాయి. ఈ విధంగా నేను టీవీ యూనిట్ని అయితే సర్దుకున్నానండి. మనకు అప్పుడప్పుడు ఈ విధంగా మన ఇల్లు సర్దుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో కూడా నీట్గా ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా ఇల్లు చాలా క్లీన్గా పెట్టుకోవాలి. ఇదండి నేను టీవీ యూనిట్ని అయితే సర్దుకునింది. ఎలా ఉందండి? మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఇక్కడ ఈ ప్లేస్లో నాకు నచ్చింది వచ్చి వినాయకుడు అండి. చదువుకునే వినాయకుడు ఒక్కటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా మీకు కూడా ఇంట్లో కొన్ని కొన్ని నచ్చిన ప్రదేశాలు ఉంటాయి కదండి. నాకైతే ఈ వినాయకుడు, చదువుకునే వినాయకుడు అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక టీవీ యూనిట్ పైన కూడా ఆ వెంకటేశ్వర స్వామిని ఇలా చూస్తూ ఉంటే అట్లే చూడాలనే ఉంటుందండి. మా ఇంట్లో ఎవరు వచ్చినా కూడా ఆ దేవుడు పెట్టిండే ప్లేస్ మాత్రం చాలా నచ్చుతుంది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదేనండి నేను టీవీ యూనిట్ని సర్దుకునే విధానము. ఇందులో ఏదైనా కంటెంట్ ఉంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.